హలో అండి, ఈరోజు మనం మన భారతదేశంలో సరస్వతి నది పుష్కరాలు జరిగేటువంటి ప్రదేశాల గురించి తెలుసుకుందామా? ఈ సరస్వతి నది పుష్కరాలు మన భారతదేశంలో బద్రీనాథ్ సమీపంలోని మానా అనే గ్రామంలో మొదట జరుగుతాయన్నమాట. అంటే సరస్వతి నది మనకు అక్కడ ప్రత్యక్షంగా కనిపిస్తుంది కాబట్టి ఆ మానా అనేటువంటి ప్రాంతం ఈ సరస్వతి నది పుష్కరాలకి ప్రధాన కేంద్రంగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఈ సరస్వతి నది పుష్కరాలు రాజస్థాన్లోని పుష్కర ప్రాంతంలో కూడా, అంటే పుష్కర తీర్థంలో కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అలహాబాద్ సమీపంలో, అంటే ప్రయాగ్రాజ్, అక్కడ త్రివేణి సంగమం అని చెప్పి మనం వింటూ వినే ఉంటాం కదా, ఆ ప్రదేశంలో కూడా ఈ సరస్వతి నదికి పుష్కరాలు నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే త్రివేణి సంగమం అంటే అక్కడ గంగా యమున అంతర్వాహినిగా సరస్వతి నదులు కూడా సరస్వతి నది కూడా కలుస్తుంది కాబట్టి అక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇంకా మన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా కాళేశ్వరం పుణ్యక్షేత్రంలో ఈ సరస్వతి నది పుష్కరాలను నిర్వహించడం జరుగుతుంది. అక్కడ ఎందుకంటే గోదావరి ప్రాణహిత అంతర్వాహినిగా సరస్వతి నది కూడా కలుస్తుంది కాబట్టి ఆ ప్రదేశంలో కూడా ఈ సరస్వతి నది పుష్కరాలను విశేషంగా నిర్వహించడం జరుగుతుందన్నమాట. ఇవి మన భారతదేశంలో సరస్వతి నది యొక్క పుష్కరాలు జరిగేటువంటి ప్రదేశాలు. ఇంకా ఈ సరస్వతి నది పుష్కరాలను గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మరొక షార్ట్ కోసం వెయిట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.